లక్ష్మీనగర్లో ఉన్న ఒక అపార్ట్మెంట్ ఇది నిన్న మబ్బుల నాలుగున్నర గొట్టంగా మెల్లగా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న గీటకెళ్ళి లోపలి దూరం ముగ్గురు దొంగ బద్మాసు కాలు గిట్లా ఇక జూడు కాళ్ళు చేతులు ఓపడకుండా నిండుగా బట్టలు తొడుక్కొని మూతులకు బట్టలు చుట్టుకొని నెత్తులకు టోపీలు కూడా పెట్టుకొచ్చి అడుగులు లెక్క అడుగులు అడుగేసుకుంటా మెట్లెక్కిర్రు మొత్తం అపార్ట్మెంట్ల ఎన్ని ఫ్లాట్లకు ఉన్నాయో మొత్తం కిందికేలు మీదాకా చూసుకున్నారు మీదున్న ఫ్లాట్ వాళ్ళు రాఖీ పండుగ ఉందని తాళమేసిపోయిరట కథం ఆ ఫ్లాట్ కు సూటి పెట్టిన బడివేగాలు ఉండి కిందికేలు మీదాంకా ఉన్న ఫ్లాట్ల దర్వాజాలకు బీడాలు పెట్టుకుంటా పెట్టుకుంటా పైకెక్కిర్రు ఈ అటనే లైట్లు బంద్ చేసిరు మీది ఫ్లాట్లకు పోయి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇల్వగల సొమ్ములన్నీ మూట కట్టుకొని మళ్ళీ ఎంత నిమ్మలంగా వచ్చిర్రు అంతే నిమ్మలంగా మెట్లు దిగుకుంటా అవతల పడ్డారు వాడుగాను ఇంటికి తాళమేసి కాలు బయట పెట్టుడే ఆలస్యం ఇల్లు గుల్ల చేస్తూ తయారుంటున్నారు పద్మాశాలు పాపం పండుగ పూట అన్నదమ్ములకు కడతందుకు పోయి వచ్చేటాలకు ఉన్న సొమ్మంతా ఉసుకపోతే ఎంత బాధ ఉంటది కానీ దేశంలో బంగారం రేటు ఎట్టట పెరుగుతుందో దొంగల పాపులేషన్ కూడా అట్టనే పెరిగిపోతుందేమో అనిపిస్తుంది పొల్యూషన్ పెరిగితే బ్యాలెన్స్ చేసేందుకు ప్రకృతి ప్రకోపం చూపెట్టినట్టు ఆగకుండా పెరిగిపోతున్న బంగారాన్ని కొంటందుకు భయపడేటట్టు చేసి బంగారం రేట్ను కంట్రోల్ చేస్తుందికే ఇట్లా దొంగలు రెచ్చిపోతున్నారా ఇట్లా అనిపిస్తుందట కొంతమందికి